ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం దర్శి మండలంలో గురువారం ఉదయం లంకోజినపల్లె పంచాయతీ పరిధిలోని లూర్దగిరి కాలనీ అలాగే దొనకొండ మండలం భూమనపల్లె మరియు ఇండ్ల చెరువు పి వెంకటాపురం గ్రామాలలో సాయంత్రం నిర్వహించిన మన ఊరు మన శివన్న కార్యక్రమానికి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ శివప్రసాద్ శివప్రసాదరెడ్డి ఈ సందర్భంగా స్థానిక నాయకులు ప్రజలు అభిమానుల్లో నూతన ఉత్సాహం రేకెత్తించింది ఈ సందర్భంగా స్థానిక గ్రామ నాయకులు కార్యకర్తలు యువకులు మహిళలు బూచపల్లి అభిమానులు ఆనందంతో కేరింతలు కొడుతూ ఉంటే జన నీరాజన నడుమ బూచపల్లి ఎన్నికల ప్రచారం ప్రారంభించడం జరిగింది అనంతరం బూచపల్లి స్థానిక నాయకులతో కలిసి గడప గడపకు వెళ్లి ఈ నెల పదమూడవ తేదీ సోమవారం జరుగు ఎన్నికల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించారు ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది ఈ ప్రచార కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ బూచెపల్లి కుటుంబం పేద బడుగు బలహీన వర్గాలకు ఎల్లప్పుడూ సహాయ సహకారాలు గత ఇరవై సంవత్సరాల నుండి బూచెపల్లి వెంకయ్యమ్మ సుబ్బారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేస్తున్నామని ఆయన అన్నారు ఈ కార్యక్రమంలో చర్పి చైర్మన్ బూచెపల్లి వెంకయ్యమ్మ బూచెపల్లి శివప్రసాద్ రెడ్డి నాయకులు కార్యకర్తలు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు వెంకటాపురం గ్రామానికి వచ్చేసినప్పుడు ముఖ్యంగా ఎస్సీ కాలనీ వచ్చినప్పుడు ఎంత కాలాతీతమైనా కూడా మా కోసం వెయిట్ చేసి చక్కటి చిరునవ్వుతో ప్రేమతో ఆప్యాయంగా మా తమ్ముడు మా గ్రామానికి వచ్చేసాడు మా అన్న మా గ్రామానికి వచ్చాడు అని చెప్పేసి మనస్ఫూర్తిగా మా తమ్ముడిని ఆశీర్వదించాలని చెప్పేసి ఇంత టైం అయినా కూడా నా కోసం వచ్చేసి నా తల్లిదండ్రులందరికీ జగన్ అభిమానులందరికీ రాష్ట్ర అభిమానులందరికీ పూజ్యప అభిమానులకి మరీ మరీ నమస్కారాలు మన పిగవ నాయకులు పరుగు పలికిన వర్గాల ఆశ్యోతి నవరంధన ప్రజాత వైఎస్ జగన్మోహన్ గారి ఆశీస్సులతో శాస్తార దేవులతో నాన్నగారి దేవులతో మళ్ళీ మీకు ముందుకు వచ్చి మీ అందరి ఆశీస్సుల కోసం మళ్ళీ ఈ రోజు రావడం నిజంగా సంతోషంగా ఉంది ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరి కోసం బరుగు బలహీన వర్గాలందరి కోసం పెరిగిన పోరాటం చేసి ఈ రాష్ట్రంలో పేదరికాన్ని మొత్తం తగ్గించాలి నిర్లక్ష్యరాశి తగ్గించాలి నిలక్షరాశి తగ్గించాలి అని ప్రతి ఒక్కరు కూడా జగన్న వచ్చిన తర్వాత ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ వందకి వంద పర్సెంట్ హామీలు నెరవేర్చుకున్న ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పి స్వభావం తెలియజేస్తున్నారు ప్రతి పేదవాడికి ప్రతి పథకం కూడా అందుతుందంటే అన్న వచ్చిన తర్వాత వాలంటీర్ల వ్యవస్థగా సచివాలయాల వ్యవస్థ ద్వారా అమ్మఒడి కానీ చేయూత కానీ ఆసరా కానీ ఎన్ని పథకాలు పెడితే ఒక్క రూపాయి కూడా మీ దగ్గరికి తీసుకోకుండా నేరుగా మీ అకౌంట్లో వేస్తున్న మహానుభావుడు రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పేసి సభావం ఇన్ని పథకాలు కూడా ఎన్నో ఆర్థిక పనులు జరుగుతున్నప్పుడు కూడా కరోనా లాంటి విపత్తులు జరిగినప్పుడు కూడా మా పేద ప్రజల కోసం నేను సహాయం చేయాలని చెప్పేసి జగన్న సుమారుగా నూట ఇరవై ఏడు సార్లు బట్టలు కొట్టడం కోసం ఎన్నిసార్లుగా నూట ఇరవై ఏడు సార్లు బట్టలు నొక్కారు నూట ఇరవై ఏడు సార్లు బట్టలు నొక్కితే మన రెండు బట్టలు నొక్కలేమా జగన్ గారి కోసం మన రెండు బట్టలు నొక్కాలి ఆ రెండు బట్టలు ఏమైనా నొక్కాలి ఒక ఓటు నాకు ఒక ఓటు ఎంపీ ఎంపీ భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేస్తే ఇచ్చిన పథకాలన్నీ కొనసాగిస్తూ అదనంగా ప్రతిదానికి అమ్మఒడికి అంత ముందు పదిహేను వేలు వస్తే ఇప్పుడు పదిహేడు వేలు వస్తుంది చేతు ద్వారా ప్రతి పదివర్కి అందుబాటులో ఉన్నాం రైతు భరోసా అంత ముందు పదమూడు వేల ఐదు వందలు వస్తే పదహారు వేలు వస్తుంది ఎన్ని పథకాలు కూడా మీ అందరికీ మీ అకౌంట్లో వస్తాయి అదే విధంగా నాడు నాయుడు పథకం ద్వారా పెట్టి మన పిల్లలు బాగా చదువుకోవడం కోసం వాళ్ళ బంగార భవిష్యత్తు బాగుండడం కోసం ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేసాము మంచి బుక్స్ ఏర్పాటు చేసాము వాళ్ళకి యూనిఫామ్లు ఇస్తున్నాము బూట్లు ఇస్తున్నాము పౌష్టికాహారం ఇస్తున్నాము అదేవిధంగా ఎన్ని అయినా విద్యకి అటు వైద్యకి ఎంతో విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేదవాళ్ళ కోసం అండగా ఉంది ఆ రోజు రాజశేఖర్ పెట్టిన ఆరోగ్యశ్రీ పథకం ఇప్పుడు కూడా జగన్ వచ్చిన తర్వాత సుమారుగా ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ప్రతి పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్ లో చూపించుకునే భాగ్యం కల్పించిన మహా మహానుభావుడు వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాపతి ఇట్ల మన కోసం మన కోసం మన ప్రజల ప్రజల కోసం చేస్తాడు కాబట్టి మన రాష్ట్రానికి ఎటువంటి నాయకుడు అవసరం మాట తిప్పని మన తిప్పుడు అవసరం పుట్టిన జగన్మోహన్ గారి నాయకత్వం బలోపరితం చేసుకుంటూ మే పదమూడు జరిగే ఎలక్షన్లో మీ అమూల్యమైన ఓటు హక్కు నాకు మన ఎంపీ అభ్యర్థి చెరేట భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ మీద ఓట్లు వేసి వేయించి మీ అమూల్యమైన ఓటు మంచి మంచి జాగ్రత్తతో కనిపించవలసిందిగా ప్రార్థించిన జై జగన్ జై జగన్ Johan Reza. Johan Reza. Hello.